అందరికి కూడా గీతా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీకృష్ణ భగవానుని యొక్క అనుగ్రహం, వేదవాసిని యొక్క ఆశీస్సులు మరి వీళ్ళందరూ కూడా మనందరికి కలగాలని. భగవద్గీత అనేది మన భారతీయ విధానంలో మనకి అనేక రకమైన గ్రంథాలు ఉన్నాయి. ఎన్నున్నాయి అంటే నాలుగు వేదాలు ఉన్నాయి, పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి, నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉన్నాయి, ఇక ఉప పురాణాలు ఉన్నాయి, ఇక రామాయణం, భారతం, అనుష్ఠాన దృశ్య కావ్యాలు ఇవన్నీ ఉన్నాయి. అయితే అందులో నుంచి మనకు అనేక రకమైన గ్రంథాల సారాంశం అంతా కలిపి ఏం చేశారంటే భగవద్గీతగా వేదవ్యాస మహర్షి మనకు అందించడం జరిగింది. అది ఎట్లా వచ్చిందంటే మహాభారతం అంటే యదహస్తి తదన్యత్రి ఎన్నే హస్తిన తత్కవ్య చిత్తు అంటే భారతంలో ఉన్నదే భారతదేశంలో కానీ ప్రపంచంలో అంత ఉన్నది, అందులో లేని విషయం ప్రపంచంలో ఎక్కడా లేదని చెప్పి వేదవ్యాస మహర్షి కంఠాపదంగా చెప్పేశాడు. అందుకని మీరు చూసుకోండి అన్నాడు. లక్ష ఏడు వందల శ్లోకాలు గ్రంథం భారతం. అందులో నుంచి మనకు వచ్చినటువంటిది ఈ భగవద్గీత ఎంత అంటే ఏడు వందల ఒక్క శ్లోకం. అందులో ఐదు వందల డెబ్బై నాలుగు శ్లోకాలు స్వామి మొహతగా ఎలువడిని. అర్జునుడు ప్రశ్నోత్తరంగా అడిగినటువంటి ఎనభై ఐదు శ్లోకాలు, నలభై ఐదు శ్లోకాలు సంజయుడు చెప్పినట్లుగా మనకున్నది. అందులో మహాభారతం మధ్య అంటే మధ్యలో వచ్చిందంటే భీష్మ పర్వంలో నలభై రెండవ ఇరవై ఐదవ అధ్యాయం నుంచి నలభై రెండవ అధ్యాయం వరకు కొనసాగుతుంది, పద్దెనిమిది అధ్యాయాలు. అయితే ఈ భారతం మనకి భారతం మొత్తం కలిపితే ఈ భగవద్గీత అంటానికి ఏమిటంటే మనకి అంతకుముందు ఎన్నున్నా ఎన్ని రకాలు ఉన్నా మనకు దీన్ని ప్రామాణికంగా చేయడం జరిగింది. ఎందుకంటే అందులో ఉన్న ప్రతి శ్లోకం కూడా మనకు ఒక మంత్రంగా ఉన్నది. అందులో ఎట్లా ఉన్నదంటే వేదాల యొక్క రహస్యం. వేదం అంటే ఇప్పుడు మనందరికి ఎవరికి తెలియదు, ఏదో అయ్యగారు ఉచ్చరిస్తుంటే మనం చూసి ఆనందపడుతుంటది, మన భాష అర్థం కాకపోయినా మనకేదో హాయిగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. మన మంత్రాలన్నీ దేవాలయాల్లో కానీ వివాహ కార్యక్రమాల్లో కానీ ఎక్కడిన్నా కూడా మంత్ర ఉచ్చారణ. కానీ అలాంటి వేదం అనేది చాలా కాఠిన్యంగా ఉంటుంది. అది ఎవరికి ఆ బ్రాహ్మణులకు తప్ప మనకు అర్థం కాదు. అందులో ఉన్న రహస్యాల్ని పద్దెనిమిది పురాణాల యొక్క ఆశయాలు. ఆశయం అంటే ఇప్పుడు మనం ఈ కార్యక్రమం, నేను ఈ కార్యక్రమానికి నాకు ఒక ఆశయం ఉంది. ఇట్లా ఎందుకు చేయాలంటే మంచి సమాజం నిర్మాణం జరగాలంటే తెలిసిన వ్యక్తులు మంచి పనులు చేయాలి, చేసిన దాన్ని ప్రచారం చేయాలి. చెడు ప్రచారం ఎక్కువ జరుగుతుంది. మన టీవీలో మీ అందరికీ తెలుసు, టీవీలో ఏదన్నా చిన్న చెడు జరిగింది అనుకోండి, దాన్ని ఒక వంద సార్లు చూపిస్తా ఉంటారు. చూపించడం వల్ల ఏమవుతుందంటే అది మన మనసులో ముద్ర పడుతుంటది. అదే మంచి ప్రచారం జరిగిందనుకోండి, పది మందికి అదిగో దానం ఇచ్చారు అని చెబితే ఏం వాళ్ళు ఇచ్చారా, మనం కూడా ఇస్తే బాగుండు అనుకుంటారు. అందుకని మంచి ప్రచారం అనేది చాలా అవసరం అని అని చెప్పి మన ఈ కార్యక్రమం ఆ సంకల్పంతో నేను ఈ కార్యక్రమాన్ని ఇట్లా చేయాలి. మనం ఏంటంటే అంతకుముందు కూడా మనం పాపం ఇందులోకి వచ్చి పాతికేళ్ళు అయింది, పాతికేళ్ల వయసులో వచ్చినాం, పాతికేళ్ళు అయింది. ఇందులో ఎన్నో గ్రంథాలు చదువుతున్నాం, వాటి అంత సారం భగవద్గీత చదువుతున్నాం, కృష్ణ జయంతి చేస్తున్నాం, భగవద్గీత కూడా ఏదో మా భక్తులతో చేసుకునేవాళ్ళం. ఈ సంవత్సరం కొద్దిగా మనం అనేక గ్రామాలు తిరుగుతున్నాం. ఎంతో మంది మీరందరూ ఇక్కడ ఉన్న మా గ్రామస్తులు వాస్తవానికి ఇందులో ఉన్నది సగం మంది కూడా లేరు, మీరంతా బయట నుంచి వచ్చారు. మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియాలి ముఖ్యంగా.
ఎంత భక్తి పరులు మీ అందరూ నాకు తెలుసు. వ్యక్తిగతంగా పోతే మనకు అట్లా అంత అభిమానం, ఎంత అభిమానిస్తారో, ఎంత ప్రేమిస్తారో, ఇక కడుపులో తీసిపెట్టినట్టుగా ఉంటారు, ఎంత త్యాగం ఉంటుందో, ఎంత ప్రేమతత్వం ఉంటుంది. అట్లాంటి భక్తులందరినీ కలుసుకోవటం కంటే ఏమన్నది. అందుకే భక్తుడు గొప్పవాడని చెప్పి భగవంతుడు పలుకుతా ఉన్నాడు. అట్లాంటి పురాణాల యొక్క ఆశయాన్ని ఉపనిషత్తులు మనకు నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉన్నాయి. వాటి సారం అంటే గోవుకి గనక పాలు పిండితే పాలను కాస్త పెరుగు చేసి, పెరుగుని తీసి వెన్న చేసి, వెన్నని గనక దాన్ని కాచితే మనకి నెయ్యి వస్తుంది, అది నవనీతం. దానిని సేవిస్తే ఏ పదార్థంలోనైనా వాడండి, ఆరోగ్యం ఎంత రుచి పెరిగితే అంత ఆనందంగా ఉంటుంది. అట్లా మనకు భగవద్గీత కూడా ఆ యొక్క నూట ఎనిమిది ఉపనిషత్తుల సారంగా వచ్చిందని చెప్పడం జరిగింది. అట్లా శ్రీకృష్ణుని మొగతగా, ఎందుకంటే కృష్ణుడు అంటే విష్ణు, విష్ణు అంటే ఎవరంటే మన పురాణాలు మన గ్రంథాలన్నీ ఆయన ఈ సృష్టి మొత్తానికి ఆధారమైనటువంటి వాడని తేల్చింది. హరిహరులు ఇద్దరు సమానమే, వాళ్ళిద్దరు మన పద్దెనిమిది పురాణాలు ఇద్దరిని కథానాయకులుగానే కీర్తిస్తుంది. కానీ ఈ కథకు వచ్చేసరికి విష్ణువుని భగవంతుడిగా కొనియాడమని చెప్తుంది. భగవంతుడు అంటే ఎవరంటే సృష్టి స్థితి లయ ఈ మూడింటికి ఆధారమైన వాడు. మనకు జననం మరణం మళ్ళీ ఇవన్నీ సృష్టి అంతా దేని మీద ఆధారపడుతుందో అది భగవంతుడయ్యా, భగవంతుడు విష్ణువయ్యా, విష్ణువే కృష్ణుడుగా వచ్చిండయ్యా. అట్లాంటి కృష్ణుని మోత వెలువడింది కాబట్టి అది అద్భుతం అయ్యా. ఎందుకంటే కృష్ణుడు ఏం చెప్పిండు, రాయబార ఘట్టం ఉద్యోగ పర్వంలో పోతే ఆయన యుద్ధం జరిగితే వచ్చే నష్టాలు ఏమిటో చెప్పిండు. ఎవ్వరూ వినలేదు. యుద్ధం జరిగింది, ఆయన చెప్పిందే జరిగింది, ఇంకొత్తగా ఏం జరగదు. మనకు భగవద్గీత ఒక్కొక్క శ్లోకం ఒక మంత్రంలాగా ఉంటుంది. ఆ మంత్రం ఏం చెబుతుందో ఆ మంత్రం చెప్పిందే జరిగిద్ది. ఎవడైతే విషయవాంఛల గురించి ఎక్కువగా మననం చేస్తా ఉంటాడో, వాటి పట్ల పరితపన చెందుతా ఉంటాడో రజోగుణస్థుడవుతుడు. ఆ కామం అంటే మనుషులకు ఆ కోరిక తీరినప్పుడు క్రోధంగా మారుతుంది. క్రోధం వల్ల అవివేకం అంటే అజ్ఞానిగా మారుతుడు. అవివేకం వల్ల మనిషి బుద్ధిని కోల్పోతాడు. బుద్ధిని కోల్పోవటం వల్ల అతను చివరికి అధోగతి పాలవుతున్నాడు అన్నాడు. ఈ లోకంలో ఏమీ లేని సన్యాసం తీసుకొని గోసపేటలకు పెట్టుకున్న వాళ్ళు బ్రహ్మాండంగా ఆరాధించబడి, పూజింపబడి, ప్రేమించబడి, లోకం ప్రేమించి వాళ్ళు ప్రేమించబడి సుఖంగా ఏమీ లేకపోయినా బ్రతుకుతున్నారు. మరి ఎన్నున్నా కూడా ఎందుకు బాధపడుతున్నాం మనందరం అనే విషయాన్ని తీసుకుంటే, అందుకని ఆశా వ్యామోహాలు ఇందాక చెప్పారు ఎంతవరకు ఉండాలో మనకి మన శాస్త్రాలని మనం చెప్పేది ఏంటంటే ధర్మం. ధర్మం చాలా ప్రధానమైంది మనకి. అట్లా మనకి అందులో ఈ పురాణాల యొక్క ఆశయాలు సారం ఇవన్నీ దించి దీన్ని వేదవ్యాస మహర్షి ఆయన జరుగుతున్న కాలంలో ఇదేదో ఎప్పుడో జరిగిందంట అంటే మనం మన మహర్షులు ఒప్పుకోవాలా. రామాయణం కూడా వాల్మీకి మహర్షిని నారద మహర్షి దీనికి కీలకమైన వ్యక్తి. అయ్యా రామాయణం రచించు, అది మానవ లోకాన్ని ఉద్ధరిస్తుందని చెబితే, అయ్యా రాముడంటే ఎప్పుడో పుట్టినాడు, ఎక్కడో ఉందంట చరిత్ర అంటే రాయను, ఇప్పుడు ఈ కాలంలో జీవిస్తున్నట్లుగా ఉన్నట్లయితే నేను అది రాస్తా అన్నాడు. అట్లాగే భారతం కూడా వేదవ్యాస మహర్షి కాలం ఆయన ఉన్న కాలంలోనే, జరుగుతున్న కాలంలోనే ఈ మనవాళ్ళు వీళ్ళంతా జరిగేటువంటి విధానాలన్నీ చూసి ఇవన్నీ ఆయన ఆ కాలంలో మనసు ఆయన ప్రియతమైన తపస్సంపన్నుడు, దివ్య దృష్టి కలిగిన వాడు, అన్నీ తెలిసిన సర్వజ్ఞుడు కాబట్టి ఆయన కూడా యుద్ధం వద్దని చెప్పి ఎన్ని రకాలుగా చెప్పినా స్వార్థం వల్ల, స్వలాభాల వల్ల నీకు ఇవన్నీ యుద్ధానికి దారులు తీసిన అన్నదమ్ములు కొట్టుకొని యుద్ధం వచ్చింది. అన్నదమ్ములు కొట్టుకోవద్దు, యుద్ధాలు వద్దని చెప్పి కృష్ణ భగవానుడు పెద్ద ఋషులు ఎంతమంది బతిమాలినా ఒక్క దుర్యోధనుడు వల్ల ఆ కురువంశం మొత్తం దెబ్బతిన్నది. భూమి మీద క్షత్రియ యోధులు మొత్తం మరణించారు. దగ్గర దగ్గర ప్రపంచ యుద్ధంలో అది మొట్టమొదటి యుద్ధం అని చెప్పాలంట. ఎందుకంటే ఇరవై ఒక్క లక్షల మంది దగ్గర దగ్గర చనిపోయినట్టుగా అదొక అంచనా ఉంది మనకి. అట్లాంటి యుద్ధానికి పురిగొలిపి యుద్ధం జరిగింది. యుద్ధం జరిగి ఈ రకంగా జరిగే యుద్ధం ప్రారంభమైన తర్వాత యుద్ధం ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా సంధి కుదరకపోతే యుద్ధానికి సిద్ధపడి యుద్ధాల్లో అటు ఇటు బారులు తీరిన తర్వాత మనకి అర్జునుడు ఎవరున్నారో మధ్యలో పానే ఒకసారి చూద్దాం, మరి ఎవరితో యుద్ధం చేయాలో ఏమిటో అంటే ఆయన రథం చేసుకొచ్చి కృష్ణ భగవాన్ ఖచ్చితంగా మధ్యలో పెట్టిండు. ఇటు పక్క తాత తండ్రులు, అటు పక్క మనవాళ్ళు. అప్పటికి పద్నాలుగు సంవత్సరాలు అయింది వాళ్ళు అడవుల్లో అజ్ఞాతవాసం అరణ్యవాసాలు చేయబట్టి ఎవరిని చూడలా. చూస్తే అందరు పిల్లలు పెద్దోళ్ళు అయినరు, పెద్దోళ్ళు ముసలోళ్ళు అయినరు, అందరు ఇటుపట్టిన బంధువులు, వీళ్ళందరితో మనం యుద్ధం చేసి మనం సాధించేది ఏమిటి అనిపించింది ఆయనకి. అంతకుముందు లక్షల మందిని చేసిండు ఆయన యుద్ధం. కానీ ఒక రకంగా నా వాళ్ళు అనేటువంటి మమకారం, ఆయన కొంత కరుణా హృదయం ఉన్నది, కొంత మంచితనం ఉన్నది, అయినా గొప్ప వీరుడు అయినా కూడా ఆయనకి ఆ భావన ఆ సందర్భంలో కలిగితే అప్పుడు చిరునవ్వు నవ్వి, నాయన ఇది నువ్వు అనేది ధర్మం ప్రకారం మనం పనిచేయాలి అని అని చెప్పి ఆయన్ని కార్యోన్ముఖుణ్ణి చేసిండు. భగవద్గీత మనకేం చెప్తుంది అంటే సర్వశాస్త్ర స్వరూపిణి, అంటే అన్ని శాస్త్రాల యొక్క స్వరూపం అనేది తెలియజేస్తుంది. అట్లాగే భగవద్గీత నిత్య కార్యోన్ముఖుణ్ణి చేస్తుంది. మనిషిని సోమరితనం ఉంటే వదలగొట్టేస్తుంది. కట్టకబట్టిన తుప్పుకనుకో దెబ్బ కొడితే వదిలిపోయినట్టు నీకు భక్తుడుగా మారి కృష్ణుని పాదాలు పట్టుకుంటే ఆయన్ని చేయి పట్టుకుంటాడు. నీవు నిత్యం కూడా కార్యోన్ముఖుని చేస్తుంది. నిత్యం స్వధర్మాన్ని అనుష్ఠానం చేసే విధానంలో చేసుకుపోతుంది. ఈ విధానంలో భగవద్గీత మానవుణ్ణి మానవుడిగా చేస్తుంది. మన మానవులు మానవులమే కదంటే మన మానవులం కాదు. మన మానవుల్లో కింద స్థాయిలో రూపం మానవుడే, కానీ అందులో ఉన్నటువంటి పశుపక్ష గుణాలన్నీ మనందరిలో ఉంటాయి. అంటే ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉంటే వాటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క గుణమే ఉంటుందంట. కానీ మనిషికి అన్ని గుణాలు ఉంటాయంట. మనిషికి శునకం గుణం ఉంటది, సీమ గుణం ఉంటది, పాము గుణం ఉంటది, దోమ గుణం ఉంటది, ఈ గుణాలన్నీ మనిషిలో ఉంటాయి. అందుకని జీవహింస విపరీతంగా చేస్తా ఉంటాడు. ఇవన్నీ సూపు ద్వారా, మాటల ద్వారా ఇతన్ని బాధ పెడతా ఉంటాడు. ఇవన్నీ ఉన్నాయి మనిషిలో ఈ లక్షణాలన్నీ. ఈ లక్షణాలన్నీ మనిషిగా ఉన్నాడు కాబట్టి నీవు మనిషిని మనిషిగా అంటే మానవుడిగా తీర్చిదిద్దుతుంది. మానవుడి నుంచి మానవోత్తముడుగా అంటే మనకి గ్రామంలో పది పేర్లు మంచిగా చెప్పండి అన్నారు అనుకో, అక్కడక్కడ పది చెబుతాం. ఊరు మొత్తం మంచోళ్ళుగా చెప్పలేం. ఎందుకని మంచోళ్ళు అంటే దానికి స్థాయిలు అంతస్తులు ఉంటాయి. అంతస్తులు ఇప్పుడు మన ఊర్లో ఎవరైనా కలెక్టర్ అంటే మా ఊర్లో కలెక్టర్ ఎవరు లేరండి, కండక్టర్లు అయితే ఉన్నారు ఒక ఇద్దరని చెబుతాం. అందుకని మరి ఆ పోస్టు ఎదగాలంటే మానవ ఉన్నతుడిగా, మహాత్ముడుగా, పరమాత్మ స్థానం అంటే ఏమీ కాని ఆత్మగా మారి అన్ని అయిన పరమాత్మగా మారే స్థానాన్ని అది అలంకరింపజేస్తుంది భగవద్గీత. ఇక ఏమి తినాలో అందులో ఉంది, ఏమి తినకూడదో అది అందులో ఉంది, ఏమి చేయాలో ఉంది. గుణత్రయం, మూడు గుణాలు ఉన్నాయి. సత్వగుణం ఉన్నటువంటి వాడు ఏం పని చేస్తుండు, రజోగుణం ఉన్నటువంటి వాళ్ళు ఏం పని చేస్తున్నారు, తమో గుణం ఉన్నటువంటి వాడు ఎలా ఉంటాడు. మనిషి ఆ గుణాలు వర్ణన చూస్తే మనకు అనిపిస్తుంది, బయట మొఖాలు చూస్తే ఈయన ఆయనట్టుకుంది అనిపిస్తుంది మనకి. ఆయన మనం చెప్పలేంగా, కానీ భగవద్గీత చెప్పింది మనం చెప్పగలుగుతాం, ఓహో ఈ మనిషిలో ఇలా ఉన్నదట్టుకుందని. అట్లాంటి గుణాలు అందులో సర్వం ఉన్నాయన్నమాట. అందులో అట్లాంటివన్నీ ఒక రెండున్నర మూడు గంటల లోపు వాళ్ళిద్దరి సంభాషణ అయిపోయింది. ఏది? ఇదే రోజు భగవద్గీత. ఎప్పుడు భగవద్గీత? ఐదు వేల ఒక్క వంద అరవై మూడవ జయంతి ఈరోజు. ఎందుకంటే ఐదు వేల ఒక్క వంద ఐదు వేల రెండు రెండు వందల యాభై మూడవ కృష్ణ జయంతి మొన్న మనం చేసుకున్నాం. స్వామి తొంభై సంవత్సరాల వయసులో భగవద్గీతని అర్జునునికి బోధించినట్టుగా చరిత్ర ఉన్నది. ఆ పరంగా చేసుకుంటే ఐదు వేల ఒక వంద అరవై మూడవ జయంతి ఇప్పుడు చేసుకుంటున్నాం. అలాంటి మరి జయంతి ఇదే రోజున ఏకాదశి రోజు ఇదే ఉదయం టైంలో యుద్ధానికి ప్రారంభం అయితే యుద్ధం వీళ్ళిద్దరు రథంలో వచ్చి వచ్చేటప్పుడు అమ్మవారి కనకదుర్గమ్మ తల్లిని ప్రార్థన చేయించిండు కృష్ణుడు. అమ్మవారి దర్శనం ఇచ్చి విజయం వస్తుంది అంటుంది. ఆ తర్వాత ఈ సంభాషణ అంతా జరుగుతుంది. ఇట్లా ఇదే రోజు ఇదే విధానంలో జరిగినట్లుగా మనకి వేదవ్యాస మహర్షి అంటే కృష్ణుడు అర్జునుడికి బోధించినట్లుగా, అర్జునుని కృష్ణుడి సంభాషణ సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తున్నట్లుగా, ధృతరా మరి ఆ ధృతరాష్ట్రుడు ఈ సంభాషణని వేదవ్యాస మహర్షి వైశంపాయనికి చెప్పినట్లుగా ఇవంతా కూడా కథ అంతా అట్లా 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 రకరకాలుగా తిరుగుతూ మొత్తం మీద దారం ఏంటంటే మానవులు కలియుగం మొత్తం మనకి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలియుగం ఉంటుంది. ఆ నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలియుగం మొత్తానికి సరిపోయేంత భగవద్గీత అంటే ఆత్మ బోధన అందులో సమకూర్చారని చెప్పి మా గురువుగారు అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి రణక్షోణి మధ్యమున బోధించినటువంటి ఆత్మ ప్రబోధే భగవద్గీత. కలియుగం మొత్తానికి ఇది సరిపోయేంత భగవద్గీత అని చెప్పి ఆయన చాలాసార్లు చదువుతుంటాయి అన్నాం. అట్లాంటి భగవద్గీత మానవుల్ని ఉద్ధరిస్తుంది. అందు కాబట్టి వాస్తవానికి వ్యక్తిగతంగా నేను భగవద్గీతను పట్టుకున్న తర్వాతే అన్ని గ్రంథాలు ఎన్నో ఉన్నాయి నా దగ్గర పుస్తకాలు, కానీ ఈ మంత్రాలు ఇవి అంత ప్రామాణికమై హృదయాన్ని రంజింపజేసి నిత్య కార్యోన్ముఖుని చేసి ఎక్కడ అజ్ఞానంలో ఇరుక్కోకుండా ఎప్పటికప్పుడు అది అతీతమైనటువంటి స్థానాన్ని తీసుకుపోతా ఈ రోజు ప్రవచనాలు ఇవన్నీ తిరుగుతా ఉన్నా. దేని మీద ఆధారమై తిరుగుతున్నా నేను అంటే లక్ష్యం మీద ఆధారమై తిరుగుతున్నా. నేనేం ఆశకు తిరగట్లేదు, కీర్తి కోసం తిరగట్లేదు, ఆదాయం కోసం తిరగట్లేదు. ఇవన్నీ చేస్తే వ్యాపారాలు అన్నీ చక్కగా చేసుకోవచ్చు. కానీ భగవద్గీత ఏం చెబుతుందంటే ఈ సృష్టిలో ఏది శాశ్వతం కాదని చెప్పేసింది. ఇక దానికంటే ప్రమాణం ఏమున్నది? ఎవరు తీసుకొచ్చింది లేదు, తీసుకుపోయేది లేదు. అబ్బాయి నువ్వేదో తీసుకుపోవాలని ఆరాట పడుతున్నట్టున్నావు, ఆరాటాలు అయితే ఏం వద్దు అని అని చెప్పింది. ఇంక అందులో కాదు, భగవద్గీత సారాంశవంతంగా ఒక ముక్కలో మనం చెప్పుకుంటే భగవద్గీతలో సారాంశం అని చెప్పి మనకు ఒక అది అక్కడ తీశారు. అందులో ఏమిటంటే జరిగినది, జరుగుతున్నది, జరగబోయేది, ఈ మూడు నీ మంచికే అన్నాడు. ఇదేంది ఎట్లా మంచిగా అవుద్ది? మనం ఎట్లా అనుకుంటాం? ఏదన్నా జరిగింది అనుకోండి గతంలో, ఎట్లా మంచిగా అనుకుంటాం? అనుకోం. కానీ మీరు చరిత్రలు మొత్తం ఒకసారి తిరగేసుకోండి, అవన్నీ కూడా మనం మంచిగా మారి ఉంటాయి. నిన్నే ఎక్కడ ఒక సెల్లులో కథ ఎవరిదో స్టోరీ వస్తే చదివింది. ఒక ఆవిడకి పెళ్ళయింది, అనుకోకుండా ఒక అబ్బాయి అమ్మాయి పుట్టిన తర్వాత భర్త చనిపోయిండు. భర్త చనిపోయిన తర్వాత అత్తామామల ఆదరణ లేదు, చాలా బాధకు గురైంది, వేదన పడ్డది. అయినా ఆమె చదువు మీద కాంక్ష ఉంది, మధ్యలో ఆగింది, ఆ చదువు మొదలుపెట్టింది, చదువుతా ఉన్నది. ఆమె అనేక రకంగా పోరాటాలు చేస్తూ ఆమె ఎస్ఐ అయింది మొన్న. అదే భర్త ఉండి బాగా చూసుకుంటే ఆమెకు ఆ ఎస్ఐ పోస్ట్ లేదు, ఇల్లాల పోస్టే ఉంటుంది. అందులో భగవద్గీత ఇప్పుడు మనం తీసుకుంటే భగవద్గీత యుద్ధం జరిగిందని చెప్పి చాలా బాధపడ్డరు. నిజానికి యుద్ధం జరగకపోతే ఈరోజు కృష్ణుడు అంటే మనకు తెలిసేవాడు కాదు. యుద్ధం జరగబట్టే పాండవులు అడవులకు పోబట్టే ఎక్స్ప్రెషన్లు వచ్చినాయి. సనత్సుజాతిని బోధ ఎంత గొప్పగా ఉండదు, ఆత్మబోధ అది వచ్చింది, భగవద్గీత వచ్చింది, విష్ణు సహస్రం వచ్చింది, శివ సహస్రనామాలు అందులో ఉన్నాయి. ఇవన్నీ కూడా కృష్ణుని ద్వారా వెలువడ్డాయి. భగవద్గీత ఉంది కాబట్టి ఈ రోజు మనం కృష్ణుని ఆరాధిస్తున్నామే తప్ప భగవద్గీత లేకపోతే కృష్ణారాధన అనేది లేదు. ఈరోజు ఒక్క భగవద్గీత రెండు గంటల సమయం దాన్ని వినియోగించిండు స్వామి, ప్రయోగించిండు, మానవ హృదయాలన్నింటిని రంజింపజేసిండు, మొత్తాన్ని భక్తి మార్గం ద్వారా మోక్షానికి తోలకపోయిండు. ఎంతమంది ఇరవై లక్షల మంది చనిపోయారు అనుకున్నాం మనం, కానీ అరవై లక్షల మంది పైన మోక్ష జ్ఞానం పొందుతూనే ఉన్నారు, నిరంతరం ఆ పల్లకి మోస్తూనే ఉన్నారు, అందులో ఆనందంతో తాండవం ఆడుతూనే ఉన్నారు జనాలు. ఆ భగవద్గీతను పట్టుకున్నవాడు అందులో చెబుతుంది, నువ్వు అంతమందిని చంపినా కూడా అది అంటనంటుంది, తామరాకు మీద నీటి పొట్టు అంటున్న రీతిగా కర్తృత్వ భావన లేకపోతే అది నీకు అంటదని చెబుతుంది. నేను చేస్తున్నటువంటి అహంకారం దానివల్ల అది నీకు అంటుతుంది, కానీ నువ్వు ఏమి చేసినా కూడా దైవం పాదాలు కల్పించి చెయ్యి, నీకు అది ఏమి అంటదని చెప్తుంది. అలా చేసినప్పుడు ఏమి జరిగినా మనకు సంబంధం లేదు. అందుకనే మంచి జరిగిందంటే యుద్ధం జరగటం వల్ల మనం ఆ రోజు యుద్ధ ఘట్టాలని చదువుతుంటే హృదయం క్షోభిస్తూ ఉంటది. ఇదేంది యుద్ధం ఇట్లా జరుగుతుంది, అసలు ఎంత ఘోరంగా ఉంటుందో. అట్లాంటి యుద్ధం అట్లాంటి యుద్ధం జరగబట్టే మరి ఇవన్నీ వచ్చినాయి. వివేకానంద అమెరికా ప్రసంగంలో పది నిమిషాలు ఆయనకు టైం ఇచ్చారు. పది నిమిషాల టైం. ఇప్పుడు నూట పది సంవత్సరాల నుంచి వివేకానంద అంటే భారత యువజాతి మొత్తానికి ఆదర్శ పురుషుడు ఆయన. కానీ సద్వినియోగం చేసుకున్నారు. క్రీస్తు ఉన్నాడు, సిలువేయకపోతే ఇవాళ క్రీస్తు ప్రపంచాన్ని తెలిసేవాడే కాదు. సృష్టి ఆ గొప్పతనాన్ని ఎప్పుడు ఎట్లా వ్యక్తపరచాలో అలా వ్యక్తపరుస్తా ఉంది. అట్లా మనకి ప్రతిది. అందుకనే జరిగినది, జరుగుతున్నది, జరగబోయేది ఏదైనా నీ మంచిగా అనుకో అని చెప్తుంది. దానికి నువ్వు మూఢంగా నమ్మితే ఏమైందంటే ఒత్తిడి వస్తుంది, బాధ కలుగుతుంది. దాన్ని రీజన్ ఇచ్చుకుంటా ఇదంతా భగవత్ సిద్ధి విలాసంగా మనం భావిస్తా ఉంటే ఎంత హాయిగా ఉంటుందో. ఏమి ఏమి ఏముంది, మనం ఓ నాటకం లాగా వచ్చును. ఈ సృష్టి అనేది ఒక నాటకం ఉంది. ఆ నాటకంలో మనం నటించడానికి వచ్చును. నటించే దాంట్లో నువ్వు అందంగా జీవించటమే తప్ప ఇక నువ్వు చేసేది ఏమి లేదు అని అని చెప్పి మనకి ఇట్లా అనేక రకాలుగా బోధల్లో పోతే అంత గొప్పగా ఉంటాయి. కృష్ణ తత్వం అంతా కూడా అసలు దాన్ని మించిన తత్వం లేదు. మహాత్ములు అందరూ చెప్పింది, బుద్ధుడు, క్రీస్తు, రాముడు ఇట్లాంటి వాళ్ళు మొత్తం చెప్పింది ఏమిటంటే ఏది మంచి, ఏది చెడు, ఏది చేయాలి, ఏది చేయకూడదు అని అని చెప్పి మంచి చెడు నివారించి చెడ్డ వ్యక్తి మంచివాడికి ఎలా మారాలో చెప్పారు. కృష్ణుడు ఇవన్నీ కలుపుకొని దీనికి అతీతమైనటువంటి జ్ఞానాన్ని ఎలా పొందాలి, దేనికి అంటకుండా ఎలా జీవించాలో అవి చెప్పినటువంటి తత్వవేత్త కృష్ణుడు. కృష్ణుడు అంటే నా దృష్టిలో నేను అసలు ఆయన ఎప్పుడు దేవుడిగా భావించను. నా దృష్టిలో నాకు ఆయన గురువుగా. నేను ఎప్పుడు ఆయన్ని ఆయన పాదాలు పట్టుకుంటా, ఆయన నా చేయి పట్టుకుంటాడు. అట్లా ఉంటుంది మన సాంగత్యం. నేను దేవుడిగా దేవుడిగా అంటే ఇప్పుడు పెద్ద సంస్థలన్నీ ఏమవుతున్నాయి అంటే, ఎందుకు బాగా జ్ఞానం ఉన్న వాళ్ళు బాధపడేదంటే స్వామి కూడా బాధపడతారు. అప్పుడు స్వామి అసలు ఆ భారతం చదివితే ఆ వేదన అంతా ఉంటుంది. స్వామి అంటే ఏదో మహిమాన్వితుడు దేవుడు అయిపోయిండు. భాగవతం చెబుతుంది ఆయన మహిమాన్వితుడు అని, భారతం చెబుతుంది ఆయన చరిత్ర పురుషుడు అని, భగవద్గీత చెబుతుంది మానవాళి మొత్తానికి ఇందులో నడవండిరా నాయన, మీరు బాగుపడాలంటే ఎందుకంటే మార్గం లేదని. అట్లాంటి ఆయన్ని మనం ఆ రకంగా గురువుగా భావిస్తే, గురువు మాట ఏమిటి, ఇప్పుడు మనం చెప్పే మాట గురువుగా భావిస్తే చెప్పిన మాట ఈయన ఆచరించబుద్ధి అవుద్ది. దేవుడు అనుకుంటే ఒక మొక్కు మొక్కుతాం, ఏదో ఆయన ఏదో ఇస్తున్నాడు అనుకుంటాం. అట్లా అనుకోవటం వల్ల దేవుళ్ళంతా మానవులకు దూరం అయ్యారు. ప్రతి దేవుడు ఒక గురు స్వరూపంగా వచ్చి సృష్టిలో వేల సంవత్సరాలు గడిసే కొంది వాళ్ళని దేవతలుగా మారి ఆరాధింపబడి దైవం వీళ్ళ రూపాన్ని ఆరాధింపబడుతుంది అంతే. దైవం వేరు, దేవుడు వేరు. మళ్ళీ సబ్జెక్ట్ అంతా దూరం అవుతుంటది, లేట్ అవుతుంది. కాబట్టి ముఖ్యంగా మరి ఈ యొక్క సబ్జెక్ట్ వారికి తీసుకుంటే గంటలు గంటలు ఎన్ని రోజులు ఏం చెప్పచ్చు. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళు ఒక గంట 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 నుంచి రెండు గంటలు ఎవరు తక్కువ చెప్పలేం. ఇక్కడ ఉన్న వాళ్ళలో కొంతమంది నేను మళ్ళీ ఇప్పుడు సెకండ్ బ్యాచ్ని కూర్చోబెడతామంటే వాళ్ళందరూ అయ్యా ఇంక మేము ఏం చెప్పేయాలి, మీరు అందరూ చెబుతుంటారు అన్నారు. వాళ్ళందరూ కూడా చెప్పగలరు.
ఇంకొకటి ఏంటంటే మనం మనం మంచి వ్యక్తులు అవ్వాలంటే ఇవాళ మీ అందరికీ తెలుసు, ప్రతి గ్రామంలో ఐదారు చర్చీలు ఉంటున్నాయి, పది మంది పాస్టర్లు, ఓరానికి ఐదారు రోజులు బోధిస్తున్నారు. మరి మనలో బోధకుడు ఎవరు చెప్పండి? అందుకని మన బోధకులు మనం తయారు చేసుకోవాలి, పెద్దల మాటలు మనం వినాలి, ఆచరించాలి. మన సంస్కృతి సంప్రదాయాలు, మన దేవాలయాల యొక్క విశిష్టత ఇవన్నీ ఎవరు చెప్పాలి? మనలాంటి వాళ్ళు అన్వేషించి అందులో లోతుగా తెలుసుకొని మూఢాచారాలు దురాచారాలు తగ్గిస్తా ఉన్నతమైనటువంటి స్థానానికి మనం తీసుకుపోవాలి. అలా తీసుకుపోవాలంటే ఎవరు చేయాలి? గురుస్థానం చేయాలి. గురుస్థానం చేయాలంటే అనుకున్నటువంటి భక్తులు శిష్యులు కాస్త తెలిసినా కూడా నువ్వు కాస్త అప్పుడప్పుడు చదువుతున్నా అలవాటు అయితే అని చెప్పి ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే సుజ్ఞానం ఉండేది కొద్ది మందికి ఉంటది. ఇప్పుడు అందరూ కూడా పరుల మీద ఆధారపడి బ్రతుకుతా ఉంటాం మనందరం. స్వయం ప్రకాశం అనేది అది ఏ కొద్ది మందికో ఉంటది. అది అందులో ఆ మాట కూడా భగవద్గీతే చెప్పింది, ఏ ఒక్కడోనా ఆడక చేరేదని. అయినా ప్రయత్నం చేయాలి కదా. అట్లా ప్రయత్నం చేయటం కోసం మనకి భగవద్గీత అనేది మనందరికి ప్రామాణికమైన గ్రంథంగా మనం ఆచరిస్తూ శ్రీకృష్ణుని యొక్క పాదపద్మాలను వదలకుండా భగవద్గీతను నిత్య సత్యాన్వేషణ గ్రంథంగా మనం చేసుకొని ఇవన్నీ మనం చేసుకున్నట్లయితే మన జీవితాల్లో మరణం ఉండదా అంటే మరణం ఉంటుంది, దేహానికి ఉంటుంది. కానీ నువ్వు దేహానికి కాదు, దేహాన్ని పాలించే ఆత్మ అని నీకు తెలిసినప్పుడు నువ్వు మరణం నుంచి అజారామరత్వం మృత్యు మృత్యుంజయుడు అవుతావు అని అని చెప్పి ఈ తత్వం, ఈ రహస్యాలు మన భారతీయులే బాగా కనిపెట్టారు. అలాంటి తత్వాన్ని, జ్ఞానాన్ని, ఇలాంటి దానికి సంబంధించినటువంటి భక్తి ఇవన్నీ కూడా మనం కలుపుకోవాలి. కాబట్టి సమయం అవుతున్నది. మరి ఈ కార్యక్రమాన్ని కూడా మనం ముఖ్యంగా నేను ఈ మధ్య చాలా గ్రామాలు